పాడి పంటల్ని వీక్షించే రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు బి తనూజ ప్రియ. నేను ప్రాంతీయ ఉద్యాన పరిశోధనా స్థానంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము వాము సాగులో ఉండే యాజమాన్యం పద్ధతులు కొన్ని తెలుసుకుందాము. ముందుగా దీని ప్రాముఖ్యత తెలుసుకోవడం ఎంతో అవసరము. ఈ వాములో థైమాల్ అనే ఆల్కలాయిడ్ ఉంటుంది. ఇది ఎక్కువగా ఔషధ గుణాలని కలిగిస్తుంది అనమాట. అందుకే వచ్చి ఇది చిన్నపిల్లల్లో కూడా ఇంతకుముందు మీరు గమనించినట్లయితే గ్రైప్ వాటర్ అనేది ఇస్తూ ఉంటారు. అది ఏంటంటే వామ వాటరే. అది అజీర్ణ శక్తి కానీ ఎవరికైనా ఉంటే జీర్ణశక్తిని పెంపొందేదానికి వామ్ వాటర్ని ఇస్తుంటారు. ఇంతేకాకుండా ఎవరికైనా అజీర్ణ శక్తి వల్ల ఈ కడుపు నొప్పి కలిగితే దానికి కూడా వామ్ వాటర్ మనం తీసుకోవచ్చు. అంతేకాకుండా ఈ చర్మ వ్యాధులకి కూడా వాముతో పేస్ట్ లాగా తయారు చేసి దాని మీద మనం అప్లై చేస్తున్నట్లుంటే చర్మ వ్యాధులు కూడా తగ్గించేదానికి ఆస్కారం ఉంటుంది. ఇట్లా వాముకి ఎక్కువగా ఔషధ గుణాలు ఉండడం వలన ఇటీవల కాలంలో ఎక్కువగా ప్రాచుర్యం పొంది దీన్ని యాజమాన్య పద్ధతులు కూడా తెలుసుకునేదానికి ఎక్కువగా రైతులు కూడా ఆశిస్తున్నారు. అందుకే ముందుగా మనము యాజమాన్యం పద్ధతులు కూడా గమనించాలి. ఆంధ్రప్రదేశ్లో మనం ముఖ్యంగా చూసుకుంటే ఏ ఏ డిస్ట్రిక్ట్లో ఎక్కువగా పండిస్తారంటే మన కర్నూలు జిల్లాలో, అనంతపూరు, అదేవిధంగా ప్రకాశం జిల్లాల్లో కూడా ఎక్కువగా పండిస్తుంటారు. అంతేకాకుండా ఈ వైఎస్ఆర్ కడప జిల్లాల్లో కూడా పండిస్తుంటారు. ఇదేంటంటే ఎక్కువగా డ్రై ఉండే వాతావరణంలో పండిస్తూ ఉంటారు వాము. ముందుగా మనం రకాలను చూసుకున్నట్లయితే ఈ లామ్ ఫామ్ నుంచి కొన్ని రకాలు రూపొందించడం జరిగింది. LS1 అనే ఒక రకము, అదేవిధంగా అజోవాన్ 2 అంటే అది LTA 26 అని అంటుంటాము, అది కూడా రూపొందించడం జరిగింది. బట్ ఇటీవల కాలంలో లామ్ వర్ష అనే రకము రూపొందించాము. అది రీసెంట్గా రిలీజ్ చేసిన వెరైటీ అది. ఈ మూడిటికి కూడా 150 నుంచి 160 రోజుల వరకు పంటకాలం ఉంటుంది. ఈ లామ్ వర్ష ఇటీవల కాలం విడుదల చేసింది కొంచెము బెట్టకి బాగా తట్టుకునే రకం అన్నమాట. ఎక్కువ దిగుబడిని కూడా ఇస్తుంది. ఈ వాతావరణం కానీ మనం చూసుకున్నట్లయితే వాము ఎక్కువగా మంచుతో కూడిన చల్లని వాతావరణం ఉంటే బాగా ఏపుగా పెరుగుతుంది. దీనికి గాను మనము ఖరీఫ్లో అంటే జూలై మొదటి వారం నుంచి సెప్టెంబర్ దాకా ఎవరైతే వర్షాధారంగా పండించుకోవాలా అనుకుంటున్నారో వీళ్ళందరూ కూడా జూలై నుంచి సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే వేసేసుకుంటారు. లేట్ ఖరీఫ్లో వేసుకోవాలి, లేకపోతే రబీ పంటగా ఇది పండించుకోవాలి. రబీ పంట అంటే అక్టోబర్ 1 నుంచి అక్టోబర్ 15 లోపల, రెండో పక్షం లోపల విత్తుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలా మనము ఫస్ట్ వాతావరణం గురించి తెలుసుకున్నాక నేల గురించి కూడా చూసుకోవడం ఎంతో అవసరం ఉంటుంది వాము సాగు చేసేదానికి. బరువైన నేలలు అంటే నల్ల రేగడి నేలల్లో బాగా పండుతుంది. తర్వాత దీని ఉదజన సూచిక కానీ మనం చూసుకున్నట్లయితే 6.5 నుంచి 8 వరకు ఉండేటట్లు చూసుకోవాలి. అదేవిధంగా నీరు పోయే వసతి కలిగి ఉండాలి. అంతేకాకుండా లోతట్టు భూములను మాత్రం మనం ఎంపిక చేసుకోకూడదు. ఎందుకంటే ఈ లోతట్టు భూముల్లో కానీ పండిస్తే పండేదానికి చాలా ఇబ్బంది ఉంటుందన్నమాట. అంటే నీళ్లు నిలబడే భూములుగానైతే అది వాము పండించేదానికి ఎంపిక చేసుకోకూడదు. ఇంకపోతే నేల తయారీ అనేది బాగా గమనించుకోవాలి వాము పండించేటప్పుడు. ఎందుకంటే ఇది ముందుగానే మనం ఏ పంట అయినా కూడా మే, జూన్ మాసాలలో బాగా దుక్కి దున్నుకోవాల్సి వస్తుంటుంది. ముందుగా నేల తయారీ చేసుకునేటప్పుడు మనం పచ్చరొట్టి పైర్లు కూడా వేసుకొని ఒక 45 రోజులకి, అంటే జీలగ కానీ జనుము కానీ ఏం వేసుకున్నా కూడా పూత దశలో అవి కలియ దున్నుకుంటే ముందు ముందు ఈ న్యూట్రియంట్స్ అన్నీ కూడా మొక్కకి అందే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనము ముందుగానే పచ్చరొట్టి పైర్లు వేసుకొని కలియ దున్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం వాము వేసుకునే ముందు ఆఖరి దిక్కులో ఖచ్చితంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది వేసుకోవాలి. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మనము దుక్కిలోనే వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే తర్వాత మనము పంట కాలంలో వేసుకున్నా కూడా భాస్వరము లభ్యం అవ్వదన్నమాట మొక్కకి. అందుకని మనము దుక్కిలోనే వేసుకొని దున్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ భాస్వరం ఏంటంటే ఒక పొర నుంచి పై పొరకి వచ్చేదానికి మూవ్ అవ్వదన్నమాట. అందుకని మనము అది నేలలోనే స్థిరీకరించిపోతుంది. అందుకే దుక్కిలోనే వేసుకోవాలని సిఫార్సు చేస్తున్నాం. ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది 100 కిలోలు ఎకరాకి ఖచ్చితంగా వేసుకోవాలి వాము పండించే వాళ్ళు. ఇంతేకాకుండా యూరియాను పొటాష్ కూడా 15 కిలోల చొప్పున వేసుకొని కలియదున్నుకోవాలి. తర్వాత ఇటీవల కాలంలో ఆర్గానిక్ కార్బనం శాతం తగ్గిపోతుంది కాబట్టి కార్బనం శాతం కూడా పెంచుకుంటే వాములో ఎక్కువ దిగుబడి లభిస్తుంది అనమాట. అందుకే ఆర్గానిక్ కార్బన్ పెంపొందేదానికి పశువుల ఎరువులు కూడా ఖచ్చితంగా దుక్కిలో వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ పశువుల ఎరువు అనేది సుమారు 20 నుంచి 25 టన్నుల వరకు, అంటే కనీసం 10 టన్నులన్నా ఒక ఎకరానికి వేసుకొని దున్నుకుంటే ముందు ముందు మనకి మొక్క ఏపుగా పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఇలా మనం నేల తయారీ చేసిన తర్వాత విత్తనాన్ని విత్తుకోవాలి. ఆ విత్తనాన్ని మనం విత్తుకునే ముందు ఖచ్చితంగా విత్తనం శుద్ధి అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. 1 గ్రాము కార్బన్ డైజం 1 కేజీకి ముందుగానే విత్తనానికి పట్టించి అప్పుడు విత్తుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విత్తన మోతాదు ఎంత కావాలంటే ఈ వాముకి కేజీ విత్తనం ఒక ఎకరానికి సరిపోతుంది. అయితే ఇది కానీ మనము ట్రాక్టర్తో కానీ విత్తుకోవాలా అనుకుంటే కనీసం 1.5 కేజీ ఒక ఎకరానికి విత్తుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి ఈ విత్తనాలు మనం ఇసుకతో కలుపుకొని, అంటే ఒక పాలన మనము విత్తనం తీసుకున్నప్పుడు దాని రేషియో ఒక 5 రేట్లు ఇసుక తీసుకొని అప్పుడు మనం ట్రాక్టర్లో కానీ విత్తుకున్నట్లయితే కొంచెము యూనిఫామ్గా ఈ భూమిలో పడేదానికి ఆస్కారం ఉంటుంది. ఇలా విత్తుకున్నప్పుడు నేను ముందుగా చెప్పినట్లు విత్తనం శుద్ధి చేసుకొని విత్తుకోండి. విత్తుకునేటప్పుడు మనం ఇంకొకటి ముఖ్యంగా ఈ వాములో గమనించుకోవాల్సింది ఏంటంటే 3 నుంచి 4 సెంటీమీటర్ల లోపలే మనము భూమి నుంచి అది విత్తుకోవాలి. ఎందుకంటే అది తర్వాత అయితే ఎక్కువ లోపల పోయిందంటే అది లోతుగా కానీ విత్తనం పడితే తర్వాత మొలకెత్తే శాతం చాలా తగ్గిపోతుంది. అందుకే 3 నుంచి 4 సెంటీమీటర్లు ఉండేటట్లుగా మీరు విత్తుకోవాల్సి ఉంటుంది. మనము ఎలా విత్తుకోవాలంటే కనీసము 45 నుంచి 60 సెంటీమీటర్ల దూరంగా ఉండేటట్లు సాళ్ళు అమర్చుకొని ఆ తర్వాత సాలల్లో వరుసగా విత్తుకుంటా పోతాము. తర్వాత ఒక 3 నుంచి 4 ఆకుల దశలో పలచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే మొక్కకి మొక్కకి 20 సెంటీమీటర్ల దూరం ఉండేటట్లు పలచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విత్తిన తర్వాత మొక్క పెరిగే ముందు 30 నుంచి 45 రోజులు కలుపు నివారణ ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ముందుగా మనం విత్తిన తర్వాత ప్రీ ఎమర్జెన్సీ ఏ వీడిసైడ్లైనా కొట్టుకోవచ్చు. అంటే పెండిమిథైలన్ అనే మందు మనకి లభ్యమవుతూ ఉంటుంది. ఈ పెండిమిథైలన్ స్ప్రేయింగ్ చేసుకునేటట్లయితే 1.2 లీటర్లు ఒక ఎకరానికి చొప్పున మనము పిచికారీ చేసుకోవాలి. ఇంతేకాకుండా ఆక్సిఫ్లూరోఫెన్ అని వీడిసైడ్ కూడా 250 ml ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆక్సిడయార్జిల్ కూడా 50 గ్రాములు ఒక ఎకరానికి కానీ మనం పిచికారీ చేసుకుంటే ఈ కలుపుని నివారణ చేసుకోవచ్చు. ఇలా కలుపు నివారణ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ తర్వాత కలుపు నివారణ నేను ముందుగా చెప్పినట్టు 30 నుంచి 40 రోజుల్లో వరకు అది పనిచేస్తుంది. ఆ తర్వాత కనీసం 100 రోజుల లోపల 2 సార్లు మనము మాన్యువల్గా కలుపు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదా గొర్రు దోలి గుంటకా కూడా మనము వేసుకోవచ్చు. తర్వాత ఇంకా పోషక యాజమాన్యం గురించి మనము తెలుసుకోవాలంటే ముందుగా నేను చెప్పినట్టు ఆఖరి దుక్కులోనే 100 కిలోలు సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, ఆ తర్వాత 15 కిలోలు యూరియా, 15 కిలోలు పొటాషిని మనం ఆఖరి దుక్కిలో వేసుకొని దున్నాలి. ఆ తర్వాత ఒక 30 నుంచి 40 రోజుల తర్వాత మళ్ళీ 15 కిలోలు యూరియా, 15 కిలోలు పొటాష్ వేసుకోవాలి మొక్కలకి. అంతేకాకుండా 80 రోజుల తర్వాత కూడా మళ్ళీ 15 కిలోలు యూరియా, 15 కిలోలు పొటాష్ని మనము పోషకాలు మొక్కకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది ఒక ఎకరానికి. ఇది ఇందులో చూస్తే మీకు అర్థమవుతుంది. ఎక్కువగా మనం 5 నుంచి 10 టన్నుల వరకు పశువుల ఎరువు, తర్వాత యూరియా 15 కిలోలు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 100 కిలోలు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ 15 కిలోలు ఆఖరి దుక్కిలో. అదేవిధంగా యూరియా, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ 15 కిలోలు చొప్పున ఒకసారి 40 రోజుల తర్వాత, అదేవిధంగా 40 నుంచి 50 రోజుల తర్వాత, అదేవిధంగా 80 నుంచి 90 రోజుల తర్వాత వేసుకున్నట్లయితే ఏదైనా 100 రోజుల లోపల మనము పోషకాలని అందించవలసి ఉంటుంది. అంతేకాకుండా కొన్నిసార్లు మనము ఈ వాములో చూస్తే ఈ సూక్ష్మ పోషక లోపాలు కనిపిస్తుంటాయి. అలాంటప్పుడు మనము ఈ అగ్రోమిన్ మ్యాక్స్ అనేది 5 గ్రాములు 1 లీటర్ చొప్పున కానీ వేసుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ సూక్ష్మ పోషక లోపాలను కూడా మనము అధిగమించ ఇవ్వచ్చు. ఇంతే ఇలా కాకుండా నీటి యాజమాన్యంలో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఈ స్ప్రింక్లర్ ద్వారా నీటి యాజమాన్యం చేసుకోవచ్చు. అయితే ముందుగా దీంట్లో గమనించవలసింది ఏంటంటే మనం విత్తుకున్నప్పుడు మొలకెత్తే లోపల మనకి ఏ బెట్ట కూడా ఉండకూడదు అనమాట. అంటే విత్తనం వచ్చి అనుకూలమైన పరిస్థితులు లేకపోతే నిద్రావస్థకి వెళ్ళిపోతుంది. ఒకసారి బెట్ట కానీ దానికి తగిలిన తర్వాత మళ్ళీ నీరు పెట్టినా కూడా అది మొలక ఎత్తదు. అందుకే మనము విత్తిన తర్వాత వెంటనే పలచగా ఒకసారి నీరు పెట్టిన తర్వాత ఒకసారి కలుపు మందు పిచికారీ చేసుకున్న తర్వాత 11 నుంచి 15 రోజులు పడుతుంది మొలకెత్తేదానికి. ఈ మొలకెత్తేదాకా మనం నీరు పలసగా పెట్టే అవసరం ఉంటుంది. ఒకవేళ దానికి అనుకూలమైన స్థితి కానీ లేకపోతే మాత్రం అవి మొలక ఎత్తేదానికి ఆస్కారం ఉండదు, నిద్రావస్థకి వెళ్ళిపోతుంది. అందుకే నీటి యాజమాన్యం అనేది ఖచ్చితంగా మనం పాటించాలండి. ఇట్లా పాటిస్తేనే మనకి ముందు ముందు ఏ ఇబ్బందులు రాకుండా అధిక దిగుబడిని పొందేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ మొక్కకి పంటకాలం 140 నుంచి 160 రోజుల తర్వాత మనం కనీసం 4 నుంచి ఒక 5 క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడిని ఆశించవచ్చు. అంతేకాకుండా మనం కోత తర్వాత కూడా ఒకసారి కోత కోసినప్పుడు మనం పొలంలోనే ఈ మొక్కని ఎండబెట్టుకొని అప్పుడు అవి తీసుకొని నూర్చుకున్నట్లయితే మనకి ఎక్కువగా గింజలు కూడా నాణ్యంగా దొరుకుతుంది. అంతేకాకుండా పెద్ద పెద్ద గోదాముల్లో మనం నిల్వ చేసుకోవడం ఎంతో అవసరం ఉంటుంది. ఎందుకంటే నిల్వ అప్పుడు కొన్ని పురుగులు తెగులు సోకుతాయి కాబట్టి పెద్ద ప్లాస్టిక్ బిన్స్ తీసుకొని అందులో ముందుగానే మీరు క్రిమి సంహారిక మందులను సంబంధించినవి వేసుకొని దాంట్లో కానీ మనం ఈ విత్తనాలు నిల్వ చేసుకున్నట్లయితే ముందు ముందు మనము పురుగులు ఆశించకుండా చూసుకోవచ్చు. ఇలా చేసుకున్న వాళ్ళకి మంచి నాణ్యత కూడా వస్తుంది, అదేవిధంగా మార్కెట్లో కూడా మంచి ధర పలుకుతుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి మరియు మా డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ వాళ్ళకి నా ధన్యవాదాలు.